Syed Khadeer Fatima Vikarabad నుంచి వచ్చారు కదా.
అవును సార్.
సయ్యద్ ఖదీర్ ఫాతిమా వికారాబాదు. పెళ్ళయి వీళ్ళకి 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళు అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి ఎన్నో చోట్ల తిరిగారు, ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి చివరికి మన దగ్గరికి వచ్చారు. అక్కడ ఆపరేషన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినా కూడా రాలా. మన దగ్గరికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజుల్లో వచ్చిందండి?
ఒక నెల.
నెల, 2 నెలలకు మందులు తీసుకెళ్లారు, నెల రోజులు మందులు వాడారు, అయిపోయింది. 7 సంవత్సరాల శని ఎగిరిపోయింది. ప్రెగ్నెంట్ అని చెప్పేసి మనకి ఫోన్లో ఇంటిమేట్ చేశారు. మన దగ్గరికి వచ్చినప్పుడు నెల ఉంది అమ్మాయి అంతే. 7వ తారీఖు ఇక్కడికి వచ్చారు మీరు, 10వ తారీఖు నెల వచ్చింది.
అవును సార్, ఎవరు? అవును సార్.
తర్వాత మందులు తీసుకెళ్లారు, వాడుతూ ఉన్నారు, ఇక నెల రాల.
అవును.
నాకు అదే లాస్ట్ నెల. స్కానింగ్ కూడా తీయించారు. స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్, గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో వచ్చింది అని చెప్పి అక్కడ డాక్టర్లు ఇచ్చారు. గర్భసంచిలోనే వచ్చింది. మరి ఎలా వచ్చింది చెప్పండి? 7 సంవత్సరాల నుంచి మీకు రాంది. ఎక్కడ మీది?
అది వికారాబాద్,
వికారాబాద్. వికారాబాద్ ఎక్కడెక్కడ తిరిగారు?
హైదరాబాద్లో మొత్తం తిరిగాను సార్.
హైదరాబాద్ అంతా తిరిగారు, వికారాబాద్ తిరిగారు, ఇంకా
వికారాబాద్ తిరిగాను. అవును, అవుట్ ఆఫ్ సౌదీలో కూడా చూపించాను సార్.
సౌదీలో కూడా చూపించారు.
అవును సార్.
మరి ఎక్కడా రాలా.
రాలేదు సార్.
మరి రాంది ఇక్కడ 7 సంవత్సరాలైనా రాని ప్రెగ్నెన్సీ మరి 1 మంత్లో అయిపోయింది.
అవును సార్.
ఎలా?
అది మీ యొక్క గోళీలు ప్లస్ దేవుడు గాడ్
అదే ఏం గోళీలు అవి?
మెడిసిన్ ఇచ్చారు సార్ మీరు.
అదే ఆ మెడిసిన్ పేరు ఏదో పెట్టాం మనం, ఆ మెడిసిన్కి ఒక పేరు పెట్టాం.
సార్. అవును సార్. ఐడియా లేదు సార్.
వీడియోలు చూసారా మీరు? ఎవరు చూసారు?
అవును, వీడియోలు
మా దగ్గరికి ఎలా వచ్చారు మీరు?
నేను వీడియోలు చూసాను సార్.
అదే వీడియోలే ఎవరు చూశారు మీలో?
అవును సార్.
భార్య చూసిందా, మీరు చూసారా?
మా భార్య చూసింది.
ఆవిడ చూశారు, మీరు చూడలా.
అవును సార్. నేను సౌదీలో ఉంటాను సార్, అక్కడ ఉంటాను నేను.
ఓకే, అక్కడ ఉన్నారు మీరు.
అవును సార్. ఆవిడ.
చూసి వీడియో చూసి మిమ్మల్ని పిలిపించి మీ ఇద్దరు వచ్చారు.
అవును సార్, వచ్చాం సార్.
వచ్చి మందులు వాడుకున్నారు.
అవును సార్.
ఈ నెలలో వెళ్ళిపోవాలి లెక్క ప్రకారం.
అంటే 22 రోజు వెళ్ళిపోవాలి. టూ ఇది తెలిసినందుకు 3 days 4 days gap చేశాం.
అదే భర్త కానీ భార్య కానీ ఇద్దరులో ఎవరో ఒకరు వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళాలి కంపల్సరీ అన్నామని మీరు ఆగారు.
అవును సార్. అవును సార్. 26 వెళ్ళాలి సార్ నేను మార్నింగ్.
అది సో అది ఆయన గల్ఫ్ నుంచి రప్పించింది ఆవిడ.
అవును సార్.
చక్కగా మందులు తీసుకున్నారు, వాడుతూ ఉన్నారు. వాడుతూ ఉండగానే అయిపోయింది. గల్ఫ్లో కూడా చూపించారు వాళ్ళు, గల్ఫ్లో కూడా చూపించారు.
చూపించాం సార్.
మరి ఎక్కడ రాలేదు. హైదరాబాద్లో చూపించారు, రాలేదు.
రాలేదు సార్.
వికారాబాద్లో చూపించారు, రాలేదు. మీరు గల్ఫ్లో సంపాదించిన డబ్బులన్నీ అక్కడే అయిపోయినాయి.
కొన్ని లక్షలు పెట్టేసినాం సార్.
కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు, ఆపరేషన్లు చేయించారు, ఎన్ని చేసినా ఫలితం రాలా.
రాలేదు.
ఇంకేం చేశారు అక్కడ?
అక్కడ ఐవీఎఫ్ గురించి ప్లాన్ చేసాం సార్.
ఐవీఎఫ్కి వెళ్ళిపోవాల్సిందే అన్నారు.
అవును. మళ్ళీ ఇక్కడ వీడియో చూసి మా ఆవిడ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి ఇమీడియట్లీ రావాలంటే చెప్పి.
భోంచేయలేదు ఇవాళ టిఫిన్ కానీ?
చేశారా?
చేసాం సార్, కొంచెం చేసాం.
చేశారా? అంటే వాళ్ళకి అనిపిస్తుందా ప్రెగ్నెన్సీ 7 ఏళ్ల తర్వాత రాక రాక ప్రెగ్నెన్సీ వచ్చింది, జీవితంలో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది అనే హుషారు కానీ ఉత్సాహం కానీ ఏమీ కనపట్లా, మాట కూడా నోట్లో నుంచి బయటికి రావట్లా, ఏదో
కొంచెం. సార్. లేదు సార్, లేదు, ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నాం కదా, కొంచెం నర్వస్ అయినాం సార్.
మరి చూడండి, చెప్పండి గట్టిగా చెప్తే వెనకాల ఉన్న వాళ్ళకన్నా వినపడాలి. ప్రపంచంలో మరి నువ్వు గల్ఫ్ వరకు వినపడాలి ఈ మాట, కానీ గల్ఫ్ వరకు వినపడకపోతే వినపడింది, గదిలో ఉన్న లాస్ట్ సీట్లో ఉన్న ఆవిడకి వినపడితే చాలు కనీసం.
అవును సార్.
ఎందుకనంటే మీకు గల్ఫ్ వచ్చి కనపడింది వీడియో కదా.
అవును సార్.
దేవుడు ఎక్కడ చూపించాడు?
అవును సార్.
గల్ఫ్ వచ్చి చూపించాడు వీడియోని.
గల్ఫ్లో. అవును అవును
ఎక్కడో విజయవాడలో ఉన్న డాక్టర్ని మీ గల్ఫ్ దగ్గరికి తీసుకొచ్చి చూపించాడు. ఎందుకు? మీకు బిడ్డని ఇవ్వాలని ఆయన తలచాడు కాబట్టి ఆ వైద్యుడు రూపాన్ని మీకు చూపించాడు.
సార్.
మరి అలాంటిది మీరు గల్ఫ్ వరకు వినపడేటట్టు చెప్పొద్దు దేవుడి గురించి.
చెప్పాలి.
మరి చెప్పండి గట్టిగా.
చాలా
దేవుడు వీడియో చూపిస్తే వాళ్ళ మనసు కలిగితే వస్తారు, లేకపోతే అక్కడే కూర్చుంటారు. మనం రమ్మన్నా రారు, నేను వెళ్ళి చెప్పినా రారు.
బాగా వస్తాం.
వాళ్ళ గురించి వదిలేయండి, ఎంతోమంది ఎదురుగుండా కూర్చున్నారు పాపం, మీలాగానే నమ్మి నాకు కూడా వస్తుందా రాదా భయంతో ఉంటారు. అసలు ఈ డాక్టర్ కరెక్టా కాదా, బయట ఐవీఎఫ్లు అంటున్నారు, ఆపరేషన్లు అంటున్నారు, ఈ డాక్టర్ చూస్తే ఐవీఎఫ్లు వద్దు ఆపరేషన్లు వద్దు అంటున్నాడు, బయట ఏమో సంవత్సరం దాటితే చాలు మీరు పనికిరారు, దుంపనాశనం, మూడండాలే ఉన్నాయి, అవి 3 నెలల్లో సర్వనాశనం వద్ది, మీరు అర్జెంటుగా ఐవీఎఫ్ చేసుకోకపోతే పనికే రారు మీరు అని చెప్పి భయపడుతున్నారు. మరి ఇక్కడ 3 నెలలు ఈయన దగ్గర కాలం గడిపితే మాకు అక్కడ పనికి రాకుండా పోద్దేమో. ఆఫర్ కూడా ఇచ్చారు, సంక్రాంతి ఆఫర్ కూడా చెప్పారు, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ అన్నారు. సో ఇలాంటి ఆఫర్లన్నీ మిస్ అవుతున్నాము ఈయన దగ్గర కూర్చుని అనవసరంగా. ఈయన పనికిరానోడేమో, వేస్ట్ పిల్ల ఏమో, ఫేక్ ఏమో, బోకేమో అనుకుంటున్నారు వాళ్ళందరూ. మీరు అలాగే అనుకునే కదా భయపడి వచ్చారు. కానీ ఇప్పుడు కన్ఫామ్ అయింది కదా, వీడు ఫేక్ కాదు బోక్ కాదు, 7 సంవత్సరాలు పట్టిన శని వదిలించిన దేవుడు లాంటి డాక్టర్ అని అర్థమైంది కదా.
కన్ఫర్మ్ సార్. అవును సార్. కరెక్ట్. అవును సార్.
మరి ఇప్పుడు కూడా చెప్పకపోతే ఏంటండి?
అవును సార్.
నువ్వు కూడా చెప్పకపోతే వాళ్ళే అనుకుంటారు, వచ్చినోడే చెప్పకపోతే రానోడి పరిస్థితి ఏంటి చెప్పండి.
చెప్తాను సార్. అవును సార్.
ఒక వీడియో చూసి వచ్చారు కాబట్టి మరలా మీలాంటి వీడియోని దేవుడు ఇంకొకరికి చూపించాలి. చూపిస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళకి నమ్మకం కలగాలి మీ వీడియో ద్వారా. అది దేవుడి పని. దేవుడికి మనం ఉపయోగపడుతున్నాం, అలాగే మీరు ఉపయోగపడతారు. ఇప్పుడు అల్లా మీకు ఉపయోగపడ్డారు, మరి అలాగే మీరు ఉపయోగపడాలి. మీ వీడియో ద్వారా ఇంకొకరు చూపించాలి ఆయన.
కదా.
అవును సార్.
ఇలా ప్రెగ్నెన్సీ ఇలా బుడింగిన 2 నెలల్లో రావడం, 2 నెలలు కూడా ఎక్కడ పట్టిందిలే, నెల కరెక్ట్గా మీరు వచ్చే టైంకి డేట్ వచ్చింది.
నెల
వచ్చిన 7వ తారీఖు వచ్చారు, 10వ తారీఖు డేట్ వచ్చింది. ఆ తర్వాత డేటే రాలా. మెడిసిన్ తీసుకుని వాడారు, ఇక డేట్ దాటిపోయింది.
అవును సార్.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే ప్రెగ్నెన్సీ Positive అయిపోయింది.
అవును సార్. Thanks.
మరి ఎంత ఈజీగా కూడా అవుతుందా? ఎంత ఈజీగా,
చాలా ఈజీగా అయిపోయింది
ఎంత ఈజీగా కూడా అవుద్దా అనేది మరి చెప్పాలి. అది మందులతో. ఇందుట్లో మనం ఏమైనా ఆపరేషన్ చేసింది ఉందా, ఐవీఎఫ్ చేసింది ఉందా, కుట్లేసింది ఉందా, కోత కోసింది ఉందా, మత్తిచ్చింది ఉందా? ఏమీ లేదు. మరి ఇంత ఈజీగా ఎలా అయిపోయింది? మ్యాజిక్ ఫార్ములా అవునా కాదా?
అవును sir.
Doctor YS Babu magic formula అని చెప్పాం మనం.
Babu magic formula
మ్యాజిక్ చేసేస్తుంది. చేసిందా చేయలేదా?
చేసింది సార్.
చేసింది కదా.
చేసింది.
మరి అదే చెప్పండి.
నా పేరు సయ్యద్ ఖదీర్, మా వైఫ్ పేరు ఫాతిమా బేగం. నేను చాలా 7 సంవత్సరాల నుంచి చాలా బాధపడ్డాను. 7 సంవత్సరాలు నేను పోని హాస్పిటల్ లేదు. సిటీలోని మా బంధువులు, మా ఫ్రెండ్స్ ఏ హాస్పిటల్కి చెప్తే హాస్పిటల్కి వెళ్ళి కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను నేను. తర్వాత నేను సౌదీ కూడా వెళ్ళాను.
అమ్మా
అక్కడ మా వైఫ్ని కూడా తీసుకెళ్ళాను.
పొండి అమ్మా, మీరు పొండి, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అక్కడ కూడా 2 years 3 years అక్కడే ఉన్నాం మేము. అక్కడ కూడా హాస్పిటల్ చూపించాము. అక్కడ కూడా ఏం ఫలితం దొరకలే. ఆ నుంచి మా వైఫ్ వీడియో చూసింది sir, doctor YS Babu YouTube ద్వారా. ఆ వీడియో చూసి నాకు ఇమీడియట్లీ ఇక్కడ రప్పించింది. వచ్చిన ఒక నెల లోపలనే ఇక్కడ వచ్చేసాం సార్ దగ్గరికి. వచ్చి సార్తో చూపించినాం, టెస్టులు చేసిండ్రు, ప్లస్ 2 ఇంజక్షన్లు ఇచ్చి చేసిండ్రు. అక్కడ నుంచి ఒక నెల లోపల ప్రెగ్నెన్సీ ఓకే అయిపోయింది. సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లస్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే 7 సంవత్సరాల నుంచి నేను చాలా ప్రతి ఒక్కరూ నాకు ఒక్కరు ఒక్కొక్క మాట చెప్పినారు, ప్రతి ఒక్కరు ఏడిపించారు. ప్లస్ ఇప్పుడు ఐవీఎఫ్ గురించి ప్లాన్ చేసిన, కాకపోతే సార్ వైఎస్ బాబు వీడియోస్ చూసి ఇక్కడ వచ్చి నేను సార్ తన మెడిసిన్స్ తీసుకొని వాడాను. అందు గురించి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. నేను 2 days before నేను సౌదీ వెళ్ళేటోన్ని. ఇక్కడ కన్ఫామ్ అయినందుకు సార్కి ఫోన్ చేస్తే సార్ చెప్పిండ్రు ఇక్కడ వచ్చి రిపోర్ట్ చూపించి మందులు మెడిసిన్ తీసుకోపోమంటని చెప్పినందుకు ఇక్కడ వచ్చి సార్ తను వచ్చి కలిసి మెడిసిన్ గురించి వచ్చాను. అందు గురించి సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ సార్ ఒక మాకు దేవుడిలాగా వచ్చి మా గురించి, మాకు ఇచ్చిన మెడిసిన్ గురించి సార్ ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా కానీ వాళ్ళు చేసిన చెప్పిన పనులు కూడా మేము ఫాలో అయినాం. అందు గురించి మాకు దేవుడు కూడా మాకు ఒక గాడ్ బ్లెస్ లాగా మంచి ఇది చేసింది. సారీ నాకు చెప్పడం కొంచెం
రాకపోయినా పర్లేదు, అల్లా అచ్చా కరేగా నీతో చెప్పిస్తారు, నువ్వు చెప్పడమే అంతే.
అవును సార్,
కానీ
చాలా చాలా సంతోషంగా ఉన్నాను నేను.
కాబట్టి 7 సంవత్సరాల నుంచి రాకపోయినా మరి ప్రెగ్నెన్సీ అనేది మనం తెచ్చుకోవచ్చు. ఐవీఎఫ్లకు వెళ్ళిపోమని చెప్పినా కూడా మన మీద నమ్మకంతో వాళ్ళు ఎన్నో చోట్ల తిరిగినా రాకపోయినా ఇంత దూరం వచ్చారు. ఎక్కడో గల్ఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఇంత దూరం వచ్చారు. చివరికి వాళ్ళకి కూడా మన మీద నమ్మినందుకు ఎన్నో వేల మందికి ప్రెగ్నెన్సీలు ఇచ్చాం. ఉండేది వికారాబాద్, ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగం చేస్తుంది గల్ఫ్. మరి అయినా కూడా అంత దూరం నుంచి పనిగట్టుకుని వచ్చి మన దగ్గర టెస్టులు చేయించుకుని మందులు వాడుకున్నారు. అక్కడ అంతకుముందు ఏం చెప్పారు? పీసీఓడీలు అని చెప్పారు, నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుందని చెప్పారు, ఎస్ట్రోస్కోపీ చేశారు, ఎండోమెట్రియల్ బయాప్సీ చేశారు, అన్నీ చేశారు, ఏమీ ఫలితం లేదు. థైరాయిడ్ ఉందన్నారు, థైరాయిడ్కి పిల్లలు పెట్టారు, మేనరికం ఉందన్నారు, మేనరికం వల్లే పిల్లలు పుట్టట్లేదు అన్నారు. చివరికి 1 మంత్లో పిల్లలు పుట్టించాం. ఇన్నున్నా ఎన్నున్నాయో చూడండి, ఎన్నుంటే ఏమైంది? Doctor YS Babu magic formula మందులు వాడారు, అయిపోయింది, అంతే. సో ఇన్ని సమస్యలు ఉన్నా కూడా 7 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీని ఐవీఎఫ్ చేస్తే తప్ప రాదని చెప్పినా కూడా మనల్ని నమ్మి మందుల ద్వారా వస్తుందని ఇంత దూరం వచ్చారు. గల్ఫ్ నుంచి ఇక్కడ ఇంత దూరం వచ్చారు. వచ్చినందుకు కేవలం 1 మంత్లో ప్రెగ్నెంట్ అయిపోయింది. వచ్చిన 3 రోజులకి మెన్సెస్ అయింది, మరలా ప్రెగ్నెంట్గానే ఇక్కడికి వచ్చారు, అంతే కదా.
అవును సార్.
సో ఎంత ఖర్చు అయింది మీకు?
ఇక్కడ
ఛార్జీలకి ఎంత అయింది? మన మందులకి ఎంత అయింది?
ఛార్జీలకు మొత్తం టోటల్ 30,000 లోపల అయిపోయింది సార్.
ఛార్జీలుగా?
ఛార్జీలు, మెడిసిన్ ఛార్జీలు.
ఈ ఛార్జీలు కాదు, గల్ఫ్ నుంచి వచ్చిన ఛార్జీలు.
గల్ఫ్ నుంచి వచ్చిన ఛార్జింగ్ మినిమం నాకు 4 lakhs అయిపోయింది
గల్ఫ్లో ఛార్జీలు 4 లక్షలు అయితే మన దగ్గర 30,000తో అయిపోయింది.
సార్.
అది ఛార్జీలకే ఎక్కువ ఖర్చు అవుద్ది ఇక్కడ, మన దగ్గర ఏం ఖర్చు అవ్వదు. 500 రూపాయల ఫీజు సంవత్సరానికి పిల్లలు పుట్టే వరకు. దానికి ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని. పూర్తిగా చదవను కూడా చదవకుండానే అయిపోయింది, పూర్తి అయి ఉంటుంది బుక్ ఇంకా. ఇప్పుడు మరొక బుక్ ఇస్తాం మీకు. మీరు గర్భిణీగా ఇప్పుడు ఉన్నప్పుడు భార్యకి ఏమి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి ఆహారం భార్య తీసుకోవాలనే బుక్ ఉంటుంది. ఈ బుక్ను కూడా ఇప్పుడు ఫాలో అవ్వండి, అమ్మాయికి ఇవ్వండి. ఇది ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఈ బుక్లో రాసి ఉంటుంది. బిడ్డని ఆరోగ్యంగా ఉంచుకోవడం ఎలాగా, లోకరక్షకుల్లాగా పెంచడం ఎలాగా, అలాగే రేపొద్దున నార్మల్ డెలివరీ అయ్యేటట్టు చూసుకోవడం ఎలాగ, ఇలాంటివన్నీ జాగ్రత్తలు ఉంటాయి. భవిష్యత్తులో పిల్లలు పుట్టాక వచ్చే జబ్బుల్ని కడుపులో ఉండగానే రానికోకుండా ఆపుకోవచ్చు.
అలాగే భవిష్యత్తులో బిడ్డ పుట్టిన తర్వాత తెలివితేటలతో ఉండే విధానాన్ని పొట్టలోనే మార్చొచ్చు. అభిమన్యుడు పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు కదా పొట్టలోనే. అలా మనం మాట్లాడే విధానం, మనం ఆలోచించే విధానాన్ని బట్టి లోపల బిడ్డ ఎదుగుతూ ఉంటుంది, తెలుసుకుంటూ ఉంటుంది. అలాంటి విషయాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఇది బయట అమ్మబడదు, కేవలం మన పేషెంట్లకు ఇస్తాం, సరేనా? అవి కూడా చదివించండి, అవుతుంది చక్కగా.
Okay, thank you.
మళ్ళీ బిడ్డ పుట్టేసిన తర్వాత మళ్ళీ మన దగ్గరికి వద్దురు. కానీ ఈ 4 నెలలు మాత్రం బిడ్డ నిలబడే వరకే, అవకరాలు లేకుండా బిడ్డ ఆరోగ్యంగా నిలబడింది అని 5వ నెల అక్కడ డాక్టర్ గారు స్కాన్ తీసి చెప్పే వరకే మన మందులు వాడండి. ఆ తర్వాత మీ ఇష్టం, అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు. డెలివరీ అయ్యాక ఒకసారి వస్తే మళ్ళీ ఇంకొక బుక్ ఇస్తాం. పిల్లవాడికి 12 ఏళ్ళు వచ్చే వరకు ఏవేవి ఆహారాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ టీకాలు ఇవ్వాలి, బిడ్డని ఎలా సంరక్షించుకోవాలనేది అంతా ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్ కూడా మీకు ఫ్రీ. మీరు కట్టిన ఫస్ట్లో కట్టిన 500 రూపాయలకి ఇవన్నీ ఫ్రీ. నువ్వు వస్తూ ఉంటే ఇవి వస్తూ ఉంటాయి, నువ్వు రాకపోతే ఎక్కడ రాకపోతే అక్కడ ఆగిపోతుంది, అంతే.
ఉంటాయి.
నీ బిడ్డ అక్కడ 12 ఏళ్ళు వచ్చే వరకు నేను రక్షణగా నీ వెనకాలే తోడుగా ఉంటాను, నేను తోడు ఉంటాను. ఓకే, ఆల్ the best. అలా చాలామంది ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు. ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మనం ఆయన అభినందన తెలియజేయాలి. మీరు కనీసం వీడియో ఇచ్చారు, great, thank you, all the best.
Thank you sir.